బైరబోయిన వెంకన్న, సూర్యాపేట సంబంధించి 22/2/2025 నాడు మట్టి దేవేంద్ర అనే వ్యక్తి సూర్యాపేట మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని 14 మంది వ్యక్తుల నుండి 18 లక్షలు సుమారు వసూలు చేసి 2023 నుంచి జాబుల గురించి కానీ ఆ డబ్బుల గురించి కానీ ఎటువంటి స్పందన లేదని మనకు ఫిర్యాదు చేయడంతో అటు పిటిషన్పై కేసు నమోదు చేశాము. ఇన్వెస్టిగేషన్లో అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాము. మట్టి దేవేందర్ అతని వెనుక ఎవరున్నా కూడా అతనిపై కఠినమైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఏ రిపోర్టర్ చేసినారు?
ఎక్కడ?
ప్రస్తుతం కాలేజీలో చేస్తాం సార్, బంద్ చేశారు సార్. 3-4 మంది బంద్ చేశారు.